ప్రపంచంలో మొదటిసారి అణ్వాయుధాలను ప్రయోగించింది అమెరికా. అమాయకమైన జనం మీద, సాధారణ ప్రజల మీద హిరోషిమా నాగసాకిల్లో 1945లో ప్రయోగించి లక్షల మందిని చంపేసింది. తన దగ్గర ఇవాళ వేలాది అణ్వాయుధాలు ఉన్నాయి. ఇంకోటెవడు అణ్వాయుధాలు ఉండటానికి, ఇంకోటెవడి దగ్గర అణ్వాయుధాలు ఉండటానికి వీల్లేదు అని వాడు ఒక ప్రపంచ రౌడీ లాగా శాసిస్తున్నాడు. ఇది నడవదు. అది ఇదేం వాడి చరిత్ర ఇదేం మొదటిసారి కాదు. వాడు ప్రపంచంలో చాలా దుష్టరాజ్యాలని కాపాడాడు వాడు. చైనాలో షేకు జంగు, చిలీలో ఫినోచెట్టు, జకార్తా సుహార్తోలు, మార్కోసు ఫిలిప్పైన్స్, అరే తొత్తు కొడుకులంతా నీ పొత్తు గట్టినోళ్లే, ఓ రోరి అమెరికోడా ప్రపంచ పోలీసోడా, ఎగిరెగిరి పడకురోరి నీ పొగరు సాగదోరి, ఎగిరెగిరి పడకురోరి నీ కోట కూలుతాది. ఇది అమెరికా 2003లో రాసిన పాట, ఇది వాళ్ళది కాదు. ఇరాక్ మీద దాడి చేసినప్పుడు రాసిన పాట. మా అన్న గువేరాను, మా అన్న గువేరాను, కాంగోలో లుముంబాను, చిలీలో చిలీలో అలెండీని, నైజీరియా వివాను, అరే కాల్పించినావు కొడకో చంపించినావు బడవో, ఓ రోరి అమెరికోడా ప్రపంచ పోలీసోడా, ఎగిరెగిరి పడకు రోరి నీ కోట కూలుతాది, ఎగిరెగిరి పడకు రోరి నీ పొగరు సాగదోరి. ఇది ఇవాళ అమెరికాకు వ్యతిరేకంగా ప్రపంచవ్యాపితంగా సాగించాల్సిన ఇది. టెర్రరిజానికి వ్యతిరేకం అంటున్నాడు ప్రపంచ టెర్రరిస్ట్ అమెరికా. ఆ అమెరికన్ టెర్రరిజాన్ని గుర్తించి అది అసలు టెర్రరిస్ట్ అమెరికా వాడు అని అనుకోకుండా ఇంకేదో వాడు పెంచి పోషించిన టెర్రరిస్టుల్ని వీళ్ళు టెర్రరిస్టులు అంటున్నారు. అమెరికా వాడు పెంచి పోషించిన టెర్రరిస్టుల్ని వాడు పెంచి పోషించిన టెర్రరిస్టులే. రకరకాల చోట్ల ఉన్నారు, అనేక పేర్లతో ఉన్నారు, దొంగచాటుగా ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. వాళ్ళని నేను అడుస్తానని మాట్లాడుతున్నాడు. అందుకోసమే ఏంటంటే ప్రపంచ గూండావాడు, స్థానిక గూండాలను పెంచి పోషించేది వాడు. ఈ కనుక ఇప్పుడు మన వాళ్ళు ఇచ్చిన స్లోగన్ ఉంది కదా, ప్రపంచ శాంతి వర్ధిల్లాలంటే సామ్రాజ్యవాదం నశించాలి. ఇది ఆఖరి మాట.